అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి isro గూఢచర్యం కేసులో రోదసి శాస్త్రవేత్త నంబి నారాయణన్ని ఇరికించినటువంటి వ్యవహారానికి సంబంధించి సిబిఐ ఐదుగురు వ్యక్తుల మీద ఛార్జ్షీట్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసినటువంటి కేసులో ఈ ఛార్జ్షీట్ ఇప్పుడు దాఖలైంది. అయితే ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరనేటువంటి విషయాన్ని సిబిఐ గోప్యంగా ఉంచింది. ఇస్రోలో గూఢచర్యం చేసి ఆ సంస్థ రహస్యాలను విదేశాలకు విక్రయిస్తున్నారన్నటువంటి ఆరోపణలతో నంబి నారాయణన్ని కేరళ పోలీసులు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అరెస్ట్ చేశారు. అయితే ఆ కేసులో ఆయన ప్రమేయం లేదని నిర్ధారణ అయింది. దాంతో నంబి నారాయణన్ మీద పోలీసులు తప్పుడు కేసు పెట్టినటువంటి సంఘటన పైన ఉన్నత స్థాయి కమిటీతో దర్యాప్తు జరిపించి ఆ నివేదికని సిబిఐకి సమర్పించాలని సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదహైదున ఆదేశించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్లో కేరళ పోలీసులు మాల్దీవుల దేశానికి చెందినటువంటి రషీదా అనేటువంటి మహిళని తిరువనంతపురంలో అరెస్ట్ చేశారు. isro రాకెట్ ఇంజిన్లకు సంబంధించినటువంటి రహస్య డ్రాయింగ్లను పాకిస్తాన్కి అమ్మేయడం కోసం సేకరించింది, అంటే ఆమె సేకరించింది అనేటువంటి దానిపైన ఆమె పైన ఆరోపణ. మాల్దీవ్స్కి చెందినటువంటి రషీదా స్నేహితురాలైనటువంటి ఫాజియా హసన్ అనేటువంటి మహిళను కూడా ఆ సందర్భంగా అరెస్ట్ చేశారు. ఆ సమయంలో isro క్రయోజెనిక్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా నంబినారాయణ్, isro డిప్యూటీ డైరెక్టర్గా డి శశికుమారన్ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరినీ కూడా కేరళ పోలీసులు అరెస్ట్ చేశారు. isro రహస్యాలని బయట వాళ్ళకి విక్రయించారన్నది వాళ్ళపైన మోపినటువంటి ఆరోపణ. సిబిఐ దర్యాప్తులో isro శాస్త్రవేత్తలపై చేసినటువంటి ఆరోపణలు తప్పుడు అని తేలింది. ఆ కేసు సందర్భంగా శాస్త్రవేత్తలపైన పోలీసుల చర్యల్ని సుప్రీంకోర్టు సైకోపాథలాజికల్ ట్రీట్మెంట్ అని వ్యాఖ్యానించింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కేరళ పోలీసుల చర్యల్ని తీవ్రంగా తప్పుపట్టింది. నంబి నారాయణన్ స్వేచ్ఛకి, గౌరవానికి, ఆయన మానవ హక్కులకి తీవ్ర భంగం వాటిల్ల చేశారని మండిపడింది. అయితే ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని విచారణలు జరిపినా ఒక నిజాయితీపరుడు, సమర్థవంతుడైనటువంటి ఒక సైంటిస్ట్ జీవితం ఇవాళ నాశనం అయిపోయింది. ఈ తప్పుడు ఆరోపణల కారణంగా ఆయన సేవలు దేశానికి అందకుండా పోయినాయి. ఈ దేశం పట్ల ద్వేషాన్ని నరనరా జీర్ణించుకుని ఉన్నటువంటి, దేశ ప్రగతిని అడుగడుగునా అడ్డుకుంటున్నటువంటి కొందరు పాలకుల, రాజకీయ నాయకుల యొక్క దుర్మార్గ చర్యల ఫలితం ఇది. అంతేకాదు, మన దేశానికి చెందినటువంటి ఎందరో సైంటిస్టులు దేశ విదేశాల్లో అనుమానాస్పద స్థితిలో మరణించారు. గూఢచర్యం చేయడానికి విదేశాలకు వెళ్ళినటువంటి రా సీక్రెట్ ఏజెంట్లు వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టే మాయమైపోయారు. మన దేశంలో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్లే వాళ్ళ గురించి శత్రువులకు ఒప్పందించారనేటువంటి అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిపైన లోతైనటువంటి నిష్పాక్షికమైనటువంటి విచారణ జరగాలి. సంస్థలు, పార్టీలు, వ్యక్తులు, బాధ్యులు ఎవరైనా సరే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.